హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉమా మహేష్. మీరు చూస్తున్నారు umamaheswaraelectricals YouTube channel. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఈ త్రీ వైర్ కెపాసిటర్ ఉన్నది కదా, ఈ త్రీ వైర్ కెపాసిటర్ ఈ స్విచ్కి అయితే ఎలా కనెక్ట్ చేయాలి అన్నదే మన వీడియో. ఎందుకంటే ఈ స్విచ్ల్లోనే రెండు రకాల స్విచ్చెస్ ఉన్నాయన్నమాట. దీంట్లోనే ఒకటి capacitor control స్విచ్చెస్, ఒకటేమో speed control switches. Okay, speed control స్విచ్కి నేను ఈ capacitor control స్విచ్కి డిఫరెన్సెస్ ఏంటి అన్నది ఫస్ట్ మీకు చెప్తాను. దాని తర్వాత ఈ స్విచ్కి ఈ త్రీ వైర్ కెపాసిటర్ ఎలా కనెక్ట్ చేయాలన్నది కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. ఓకేనా? మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా త్వర త్వరగా వీడియో అయితే ముగించేద్దాం. ప్లస్ మీకు కూడా ఫుల్ క్లారిటీతో ఈ వీడియో అయితే చూపిస్తాను. ఓకేనా? ఈ మీరు ఎక్కడ కొందాం అనుకున్నా ఈ capacitor control స్విచ్కి, అదే ఈ capacity three wire capacitor connect చేసుకునే స్విచ్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, అది మాత్రం గుర్తుంచుకోండి. ఓకేనా? మీరు ఎక్కడికి వెళ్ళినా capacitor control స్విచ్చెస్ అని అడగండి ఈ త్రీ వైర్ కెపాసిటర్కి ఈ టైప్ స్విచ్. లేకపోతే బయట నా షాప్స్లో నార్మల్ స్విచ్చెస్ ఇచ్చేస్తున్నారు. ఓకే, దానికి దీనికి డిఫరెన్సెస్ చెప్తాను, రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది మన స్విచ్ మాట, capacitor control switch. ఓకే, దీనికి ఇది కొత్తది, ఇది పాతది. ఇది ఏంటంటే ఈ స్ట్రింగ్ తెగిపోవడం వల్ల ఇది కొత్తది మార్చాం, రీప్లేస్మెంట్. దీన్ని నేను ఓపెన్ చేసి మీకు అసలు కెపాసిటర్ మీద ఎలా కంట్రోల్ అవుతుంది ఏంటి అన్నదే చూపిద్దామని ఇది ఓపెన్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఓకేనా? ఓపెన్ చేద్దాం. ఫస్ట్ మనం ఏం చేసామంటే ఈ రెండు పిన్స్ ఉంటాయన్నమాట. ఈ పిన్స్ రెండింటిని అరగదీస్తాం. తీసేస్తే మనకి ఇది వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, ఇలా ఉంటుంది మన లోపల. మనకి ఏంటంటే మీకు డయాగ్రామ్ వేసి చూపిద్దామని చెప్పేసి దీని మీద ఆల్రెడీ నేను లైన్ వన్ టూ త్రీ అని స్పీడ్లు కూడా రాశాను అనమాట. ఓకే, ఇది ఏంటంటే మెయిన్ పర్పస్ ఇది అందరికీ తెలియాలి. చాలామంది ఏంటంటే నార్మల్ స్విచ్చెస్ వేసేస్తున్నారు అనమాట దీన్ని ఇది. సో దానికోసం నేను ఇప్పుడు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకే, ఇక్కడ మనకి మోటార్ వస్తుంది, మోటార్ ఉంటుంది కదా, మోటార్ నుండి అయితే మనకి మూడు వైర్లు వస్తాయి. ఓకే, ఇది స్టార్టింగ్ చేసుకోండి, ఇది కామన్, ఇది రన్నింగ్. ఓకే, అలాగే మనకి సప్లై ఏముంటుంది, ఫేస్ న్యూట్రల్ ఉంటుంది అన్నమాట. Phase neutral. Okay, కెపాసిటర్లో ఇప్పుడు ఇందాక మీకు చూపించాను కదా, ఈ కెపాసిటర్ దీనికి వచ్చేది one point five two M F D. Okay, ఇది కామన్, ఇది ఒక సైడ్ రెండు కామన్ కూడా వేస్తారనమాట. మనకి ఇది వన్ పాయింట్ ఫైవ్ ఒకటేమో ఒకటి కలిపితే వన్ పాయింట్ ఫైవ్ యాక్ట్ చేస్తుంది, ఒకటి కలిపితే టూ పాయింట్ ఫైవ్, ఈ రెండు కలిపితే త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది అనమాట. ఓకే, అక్కడ మీకు మూడు స్పీడ్ల మీద వర్క్ చేసేలా ఇచ్చారన్నమాట. ఓకే, ఈ దీని మీద తిరిగితే వన్ పాయింట్ ఫైవ్ అంటే బాగా స్లో, దీని మీద తిరిగితే టూ పాయింట్ ఫైవ్ అంటే కొద్ది మీడియం, ఈ రెండు కలిపి తిరిగితే త్రీ పాయింట్ ఫైవ్ అవుతుంది కదా, అప్పుడు హై స్పీడ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ కనెక్షన్, ఈ switch కనెక్షన్ ఎలా ఇవ్వాలన్నది చెప్తాను. ఓకే, మనకి ఏంటంటే ఇక్కడ మూడు కెపాసిటర్కి మూడు వైర్లు వస్తాయి. ఓకే, వన్ పాయింట్ ఫైవ్ ఒకటి, టూ పాయింట్ ఫైవ్ ఒకటి, సరేనా? ఇప్పుడు మనం phase neutral first capacitor connection ఇచ్చేసుకుందాం. ఈ కెపాసిటర్ ఎలా ఇస్తామంటే, ఇప్పుడు ఇది సింగిల్ ఉంటుంది కదా, ఈ టైప్ సైడ్ డబల్ వైర్ ఉంటుంది. ఈ రెండాటిని అదే రెండు వైర్లో ఒక వైర్ని కామన్ కొట్టేస్తారు అనమాట. రెండు కెపాసిటర్లకి రెండు రెండు వైర్లు వస్తాయి కదా, ఒకటి కామన్ కొట్టేస్తారు లోపల. అప్పుడు ఇది ఏం చేద్దాం అంటే ఇది స్టార్టింగ్కి ఇచ్చేద్దాం. స్టార్టింగ్కి ఇచ్చేసి టేప్ చేసేసుకుందాం అనమాట. ఇది మోటార్ కదా, మోటార్ ఇది స్టార్టింగ్, ఇది ఒకటి, ఇది ఇంకా స్టార్టింగ్కి వెళ్ళిపోద్ది, ఇంక దీనికి మనకి సంబంధం లేదు. ఓకే, ఇప్పుడు దీనికి ఫేస్ ఇచ్చేసుకుందాం. ఫేస్ కానీ న్యూట్రల్ కానీ ఏది ఇచ్చుకున్నా పర్లేదు. ఈ కామన్కి న్యూట్రల్ చేసే అదే కొన్ని న్యూట్రల్కి ఇచ్చేద్దాం. ఫే ఇది ఫేస్ని డైరెక్ట్ స్విచ్కి ఇద్దాం అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఏమేమి మిగిలే, ఇక్కడ ఫేస్ వైరు, ఇక్కడ రన్నింగ్ వైరు. కామన్ మనం ఎలాగో డైరెక్ట్ న్యూట్రల్కి ఇచ్చేసాం. ఇప్పుడు ఈ రన్నింగ్ వైర్ని ఏం చేస్తామంటే ఇలా తీసుకొచ్చి లైన్ దగ్గర ఇవ్వాలన్నమాట. ఇదేంటన్నా ఎల్ అంటే ఫేస్ కదా, ఇక్కడ లైన్ అంటే పవర్ ఇవ్వాలి కదా, ఎల్ అంటేనే అడగచ్చు. నేను దీని గురించి కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ కనెక్షన్ అయితే చూడండి. ఓకే, రన్నింగ్ తీసుకొచ్చి ఎల్ అన్న దగ్గర ఇవ్వాలి. ఓకే, తర్వాత ఇప్పుడు ఇక్కడ ఫేస్ వైర్ ఒకటి ఉంది కదా మనకి, ఈ ఫేస్ వైర్ తీసుకొచ్చి మనకి ఈ త్రీ దగ్గర ఇవ్వాలన్నమాట. ఓకే, ఇది త్రీ దగ్గర ఇవ్వాలి ఫేస్. ఈ రన్నింగ్ వైర్ తీసుకొచ్చి ఎల్ అన్న దగ్గర ఇవ్వాలి. తర్వాత ఇక్కడ మనకి వన్ పాయింట్ ఫైవ్ ఒకటి ఉంది కదా, వన్ పాయింట్ ఫైవ్ తీసుకొచ్చి వన్ దగ్గర. ఓకే, తర్వాత two point five two point five దగ్గర తీసుకొచ్చి టూ దగ్గర ఇవ్వాలన్నమాట. ఓకే, ఇది వన్ పాయింట్ ఫైవ్, ఇది టూ, టూ ఎంఎఫ్డి.
ఓకే, చూసుకున్నారు కదా, చూడండి ఇది మోటార్ నుండి వచ్చిన మూడు వైర్లు, కామను, రన్నింగ్, స్టార్టింగ్. ఈ స్టార్టింగ్ వచ్చేసి డైరెక్ట్గా కెపాసిటర్ ఇక్కడ కామన్ కొట్టిన వైర్కి ఒక వైర్కి ఇచ్చేస్తామన్నమాట. ఇంక దీంతో మనకు సంబంధం లేదు. ఈ కామన్ వైర్ ఉంటుంది కదా, ఈ కామన్ వైర్ తీసుకొచ్చి డైరెక్ట్ న్యూట్రల్కి ఇచ్చేస్తాం అన్నమాట. ఓకే, ఇంక దీనికి మనకి సంబంధం లేదు. ఇప్పుడు రన్నింగ్ వైర్, రన్నింగ్ వైర్ తీసుకొచ్చి మనం లైన్ అన్న దగ్గర స్విచ్కి లైన్ అని ఉంటుంది, ఎల్ అని ఉంటుంది. ఇదిగోండి ఈ లైన్ ఈ పోర్ట్లో మనం పెట్టాలన్నమాట. ఓకే, పెట్టిన తర్వాత మళ్ళీ మనం ఫేస్ వైర్ ఒకటి ఉంటుంది కదా, ఫేస్ వైర్ తీసుకొచ్చి త్రీకి ఇస్తామన్నమాట. ఓకే, ఇది ఎల్, సారీ ఎల్, ఇది త్రీ, ఇది టూ, టూ ఎంఎఫ్డికి టూ, ఇది వన్ పాయింట్ ఫైవ్కి వన్. ఓకే, ఇది స్విచ్ మాట. ఇప్పుడు చూడండి, మెయిన్ మనకి ఏంటంటే ఈ స్విచ్లో మనకి మెయిన్ వచ్చింది ఏంటంటే ఈ స్విచ్ త్రీ మూడు పోల్స్ని ఒకసారి కనెక్ట్ చేసి ఉంచుతుంది అన్నమాట. రెండు లేకపోతే రెండు పోల్స్ని ఒకసారి కనెక్ట్ చేసి ఉంచుద్ది. ఓకే, అది ఎలా అన్నది చూద్దాం. చూడండి, నేను మీకు జాగ్రత్తగా తీసి చూపిస్తాను. మెయిన్ మధ్యలో ఇది ఉంది కదా, ఇదే యాక్ట్ చేస్తుంది అన్నమాట. దీనివల్లే కనెక్ట్ అవుతుంది. మీకు చూపిస్తాను, ఇదిగోండి చూడండి, ఈ బిన్ బిన్కి మూడు వైపులు కనెక్ట్ అయి ఉంది. ఇదిగోండి ఒకటి రెండు, ఇదిగోండి మూడు, మూడు వైపులు కనెక్ట్ చేసి ఉన్నది కదా, ఇదే కనెక్ట్ అవుతుంది అన్నమాట. ఇదే కనెక్ట్ చేస్తుంది. అది ఎలా అన్నది మీకు చూపిస్తాను. ఓకే, చూశారు కదా, ఈ లోపల మూడు కనెక్ట్ అయ్యి ఉన్నది. మామూలు స్విచ్కి సేమ్ ఇలాంటిదే, మామూలు స్విచ్కి ఓన్లీ ఒక సైడే ఉంటుంది, ఏదైతే అది కనెక్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. దీనికి మూడు వైపులు ఉంటుంది. ఓకే, అది ఎలా అన్నది చూపిస్తాను. ఈ బిన్ తిరిగేటప్పుడు కింద కాంటాక్ట్ అవడానికి ఎల్ అనేది చూడండి ఎలా ఇచ్చాడు, ఈ పిన్ నుండి ఈ సెంటర్కి ఇచ్చాడు అనమాట. ఇంక ఇవన్నీ ఏం కనెక్ట్ అవ్వవు, ఈ దూరంగా వెళ్తాయి మధ్యలో ఇది పెట్టిన తర్వాత. ఓకే, చూపిస్తాను మీకు ఎలా కనెక్ట్ అవుతుంది ఏంటి అన్నది ఇప్పుడు చూపిస్తాను నేను. ఇప్పుడైతే ఇదైతే ఆఫ్లో ఉన్నదన్నమాట. ఓకే, చూపిస్తున్నాను చూడండి మీకు. ఇక్కడ పోల్స్ ఏది కనెక్ట్ అయ్యలేదు మీకు. ఇది మనం యాక్చువల్గా లైన్ మాట, అంటే ఈ త్రీ అనేది మనం ఫేస్ వైర్ ఇక్కడ ఇచ్చుకుంటాం. ఫేస్ వైర్కి ఇక్కడ ఏం కాంటాక్ట్ అయ్యలేదు మాట. చూడండి, ఈ మూడాట్ల దగ్గర కాంటాక్ట్ అయింది పిన్, కానీ ఫేస్ వైర్ దగ్గర కాంటాక్ట్ అవ్వలేదు. ఓకే, ఫస్ట్ మనం ఏంటంటే ఫస్ట్ స్పీడ్ మాట. ఫస్ట్ మనం ఇలా తిప్పగానే ఇది ఫేస్ వైర్, ఇది కాంటాక్ట్ అయింది. ఇదిగోండి ఇక్కడ ఒక పిన్ ఉంది కదా. ఇప్పుడు మోటార్ వైర్ మాట, ఇది రన్నింగ్, ఇది కాంటాక్ట్ అయ్యి ఉన్నది. ఇది మనం ఇందాక వన్ అనేసరికి ఏం పెట్టాం, వన్ పాయింట్ ఫైవ్ ఎంఎఫ్డి పెట్టామన్నమాట. సో స్టార్టింగ్ స్లో స్పీడ్ మాట, అంటే వన్ పాయింట్ ఫైవ్లో కూర్చున్నది, అంటే స్లో స్పీడ్లో తిరుగుద్ది. సరే, మళ్ళీ తిప్పాం దీన్ని. తిప్పినప్పుడు ఏమైంది, ఇక్కడ వన్ పాయింట్ ఫైవ్ డిస్కనెక్ట్ అయిపోయింది, రన్నింగ్ వైర్ కనెక్ట్ అయ్యి ఉంది, త్రీ ఫేస్ కనెక్ట్ అయ్యి ఉన్నది, ఈ టూ కనెక్ట్ అయింది. టూ అంటే మనం ఏంటి ఇందాక టూ ఎంఎఫ్డి అంటే సెకండ్ స్పీడ్లోకి వచ్చింది. చూసారా, ఇదిగోండి ఇది కనెక్ట్ అయింది, ఇది కనెక్ట్ అయింది, ఇది కనెక్ట్ అయింది, టూ ఎంఎఫ్డిలో తిరుగుతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ తిప్పాం థర్డ్ స్పీడ్. మళ్ళీ థర్డ్ స్పీడ్ తిప్పినప్పుడు ఏమైంది, లైన్ కనెక్ట్ అయ్యింది, టూ ఎంఎఫ్డి కనెక్ట్ అయ్యింది, వన్ పాయింట్ ఫైవ్ కనెక్ట్ అయ్యింది. అంటే ఈ two point five one point five కలిపి ఎంత అవుతుంది, అదే టూ ఎంఎఫ్డిని వన్ పాయింట్ ఫైవ్ ఎంత అవుతుంది, త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎఫ్డి అవుతుంది. అప్పుడు హై స్పీడ్లో తిరుగుద్ది అన్నమాట. ఓకే, మొత్తం మ్యాజిక్ అంతా ఏం లేదు, ఈ కెపాసిటర్లో లేదు, ఏమీ లేదు, మొత్తం అంతా స్విచ్లో ఉందన్నమాట. ఇది ఒక్కొక్క స్పీడ్ని ఒక్కొక్క విధంగా, అదే ఒక్కొక్క కెపాసిటీ ఒక్కొక్క కెపాసిటర్ పవర్ని ఒక్కొక్క విధంగా డివైడ్ చేస్తుందన్నమాట. ఓకే, అర్థమైంది కదా మీకు? ఇదే ఈ switch control అన్నమాట. ఓకే, మీరు ఎప్పుడైనా ఈ కెపాసిటర్ వచ్చిన switch control వెయ్యాలంటే సేమ్ ఇలాగే వెయ్యాలన్నమాట. ఈ లైన్ ఉన్న దగ్గర మనం ఫేస్ ఇవ్వకూడదు. ఫేస్ ఇచ్చామనుకోండి ఏదో ఒక్క స్పీడ్లోనే తిరుగుద్ది అన్నమాట ఇది. ఓకే, ఈ త్రీ అనే దగ్గర ఇవ్వాలన్నమాట. త్రీ నెంబర్ ఉంది కదా, ఇదిగోండి మీకు క్లారిటీగా వస్తుంది. ఈ త్రీ అనే దగ్గర మనం ఫేస్ వైర్ ఇవ్వాలి. ఈ ఎల్ అనే దగ్గర మనం మోటార్లోంచి వచ్చిన రన్నింగ్ వైర్ ఉంటుంది కదా, ఆ రన్నింగ్ వైర్ ఇవ్వాలి. వన్ అనే దగ్గర one point five capacitor connect చేయాలి. టూ అనే దగ్గర టూ ఎంఎఫ్డి కనెక్ట్ చేయాలన్నమాట. కనెక్ట్ చేస్తే అప్పుడు మనకి వన్ టూ త్రీ మొత్తం మూడు హై స్పీడ్లో పనిచేస్తుంది. ఓకేనా, చూసుకున్నారు కదా కనెక్షన్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మళ్ళీ మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని మీద కూడా నేను మళ్ళీ వీడియోస్ అయితే చేస్తాను. ఓకేనా, సరే అయితే మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఓకేనా, ఉంటా మరి. జై హింద్.